శ్రీ గురుభ్యో నమః. మూషిక వాహన మోదకహస్తం చామరకర్ణ విలంబిత సూత్రం వామన రూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలండి. మీరు అందరూ కూడా వినాయక చవితి ఇంకా వినాయకుడి ఉత్సవాలు అంటే నవరాత్రులు కూడా చాలా చక్కగా చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా చక్కగా స్వామివారిని పూజించుకున్నానండి. ఈరోజు వీడియోలో వినాయక చవితి మేము ఇంట్లో ఎలా చేసుకున్నాము అనే వీడియోని షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్గా నేను వినాయకుడు ఉత్సవం అంటే వినాయక చవితి వీడియో షేర్ చేస్తున్నానండి. వినాయక చవితి రోజు కూడా మా కాలనీలో వినాయకుడిని పెట్టారు. మా అపార్ట్మెంట్ పక్కనే ఉంటుందన్నమాట. మైక్ పెట్టడంతో అసలు వాయిస్ చెప్పడానికి కుదరలేదు. ఇంకా గల్లీ గల్లీకి వినాయకుళ్ళు ఉన్నారు. ఇంకా అపార్ట్మెంట్స్లో కూడా ఇళ్లలో పూజ చేసుకున్నా కానీ కాలనీకి ఉన్నా కానీ ఎవరి అపార్ట్మెంట్లో వాళ్ళు పెట్టుకోవడము, ఇలా చాలా చాలా విశేషంగా స్వామివారిని పూజించుకుంటున్నారనమాట. ఎవరో ఒకళ్ళు పాటలు పెట్టడం ఇలా ఉండటంతో వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు మనకి పాటలు బ్యాక్గ్రౌండ్లో వినపడతాయి కదా, అప్పుడు <clears throat> copy rights issue వస్తుందేమో అనేసి నేను అసలు వాయిస్ చెప్పలేదనమాట. నాకు ఖాళీగా ఉన్నప్పుడేమో మైకులు పెడుతూ ఉన్నారు, నా మైకులు పెట్టనప్పుడేమో నాకు పని ఉంటుంది. ఇలా ఏదో ఒకటి రీజన్ వల్ల అసలు చెప్పడానికి అవ్వలేదు. సో వినాయక చవితి అయితే చాలా చాలా బాగా చేసుకున్నాము ఈసారి. ముందు రోజే నేను బ్యాక్ డ్రాప్ అది రెడీ చేసుకున్నాను. వరలక్ష్మి వ్రతానికి, కృష్ణాష్టమికి ఇక్కడే హాల్లోనే పెట్టుకున్నాను అనమాట. సేమ్ అక్కడే ప్రతి సంవత్సరము పెట్టుకుంటాము. అక్కడే స్వామివారిని కూడా ప్రతిష్ఠించుకొని పూజ చేసుకున్నాము. ముందు రోజు నుండి అసలు ఫుల్ వర్షం పడుతూనే ఉంది, ఆగలేదు. నేను పత్రి, కూరగాయలు, పువ్వులు, పండ్లు ఇలాంటివన్నీ కూడా పూజ చాలా మటుకు సామాన్లు ముందు రోజు తెచ్చేసుకున్నాను. ఇంకా మా వారు ఉదయాన్నే వెళ్ళి స్నానం చేసుకొని వెళ్ళి వినాయకుడిని పత్రి ఇంకా అరిటాకులు అవి తెస్తానని చెప్పి అన్నారనమాట. కాకపోతే అసలు వర్షం పదిన్నర వరకు పడుతూనే ఉంది, ఆగలేదు. ఆ వర్షంలోనే తడుచుకుంటూ వెళ్ళి తీసుకొచ్చారు గణప గణపతి విగ్రహాన్ని, మట్టి విగ్రహాన్ని. ఇంకా నేను ఒక పక్క అంటే సూర్యోదయానికి ముందే లేచేసి ఇల్లు వాకిలంతా కూడా చక్కగా శుభ్రం చేసేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకున్నాను. గడపకి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని స్నానం చేసుకుని వచ్చి చక్కగా గుమ్మానికి మామిడాకుల తోరణము, బంతిపూల మాల ముందు రోజు రాత్రి గుచ్చి పెట్టుకున్నాను. అది వేసేసుకొని ఇంకా పాలవల్లిని కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ముందుగా స్టవ్కి చిన్న పూజ చేసుకున్నాను. అంతకుముందు పూజ గదిలో కూడా నిన్నటి నిర్మాల్యం అదంతా తీసేసాను. తులసమ్మ దగ్గర నీళ్లు పోసి తులసమ్మ కూడా చక్కగా నమస్కారం చేసుకొని చిన్న పూజ చేసుకున్నాను. తర్వాత వంట చేద్దాం మొదలు పెట్టేసుకుందాము, తొందర తొందరగా చేసుకుంటే తొందరగా పూజ చేసుకోవచ్చు కదా అనేసి వంట మొదలు పెట్టుకుంటున్నాను అనమాట. ముందుగా స్టవ్కి చిన్నగా పూజ చేసుకున్నాను. ఈరోజు చక్కగా మడి కట్టుకున్నానండి. నేను ముఖ్యమైన పండగలు ఉన్నప్పుడు మడి కట్టుకుని పూజ చేసుకుంటాను, అంటే నైవేద్యాలు అవి వండుతానన్నమాట. కొన్ని కొన్నిసార్లు కుదరనప్పుడు ఒక్కొక్కసారి మనకి వర్షం పడి ఆరలేదు బట్టలు అంటే మాత్రం తడివి వేసుకోకూడదు కాబట్టి అప్పుడు ఉతికిన వస్త్రాన్ని వేసుకొని నేను వంట నైవేద్యాలు అవన్నీ సిద్ధం చేసుకుంటానన్నమాట. సో ఈరోజు అయితే చక్కగా మడి కట్టుకోవడానికి కుదిరింది. చక్కగా ముందే నేను ఆరబెట్టి ఒక కవర్లో తీసి చీర అది పక్కన పెట్టేసుకున్నాను అనమాట. బ్లౌజు ఎందుకంటే దేవుడికి పెట్టే నైవేద్యం కొంచెం శుభ్రంగా ఇంకా నీట్గా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. కొన్ని కొన్నిసార్లు కుదరనప్పుడు మామూలుగానే చేసేసుకుంటాను. ఈసారి కుదిరింది కాబట్టి చక్కగా మడి కట్టుకొని వంట చేశాను. ఇంకా చక్కగా కాళ్ళకి పసుపు అది కూడా రాసేసుకొని ముందుగా చిన్న పూజ చేసుకున్నాను కదా, స్టవ్కి పంచోపచార పూజ చేసుకున్నాను. గణపతిని చిన్న గణపతిని చేసుకొని బియ్య పిండితో స్వామి ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈరోజు ప్రసాదాలన్నీ చక్కగా కుదరాలని చెప్పి ఆయనకి చిన్న పూజ చేసుకొని తర్వాత అన్నపూర్ణాదేవిని అగ్నిదేవుని నమస్కరించుకొని పాలు పెట్టుకున్నాను అనమాట, ఆవు పాలు. తర్వాత పరమాన్నం ఫస్ట్ పరమాన్నం చేసేసాను అనమాట. స్వీట్ చేసేసి పక్కన పెట్టేసి ఇంకా పులిహోరకి చింతపండు ఇంకా అన్నము బియ్యము కడిగి పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఇంకా పులుసుకి ఇంకా శనగలు ఇలా కొన్ని కూరగాయ ముక్కలు అవన్నీ కూడా స్టవ్లో కుక్కర్లో పెట్టేసి నేను ఇక్కడ మండపం అంటే పూజ చేసుకోవాలనుకున్నాం కదా హాల్లో, అక్కడ నేను చక్కగా ఆవు పేడతో అలికి జాజుతో కూడా అలికి చక్కగా ముగ్గది వేసేసుకొని తర్వాత పాలవల్లి కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ముందు రోజే ఇల్లు అది తుడిచేసుకున్నాను. ఇంకా ఉదయం లేచి కిచెన్ ఇంకా పూజ చేసుకునే చోట కొంచెం ఆవు పేడతో తుడిచేసుకున్నాను అనమాట. తుడిచేసుకొని తర్వాత పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాను. ఒక పక్క వంట చేసుకుంటూ ఇంకా ఇక్కడ పాలవల్లికి అన్నీ కూడా కూరగాయలు పండ్లు అవన్నీ కట్టుకుంటున్నాను అనమాట. మాకు పాలవల్లి నేను పెట్టుకుంటున్నానండి, మాకు అలవాటు ఉంది. అందుకనేసి చక్కగా పాలవల్లి కూడా కార్న్, స్వీట్ కార్న్ ఉంటుంది కదా, వెలగపండు, దోసపండు, యాపిల్, దానిమ్మ, అరటిపండు, జామకాయ, అరటికాయ, బెండకాయలు, వంకాయలు, నిమ్మకాయలు ఇలా కొన్ని కూరగాయలు కూడా మేము కడతామన్నమాట. అలా కట్టుకున్నాను అనమాట చక్కగా. ఇంకా తర్వాత స్వామివారిని చక్కగా ప్రతిష్ఠించుకున్నాను. పీట కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టేసి తర్వాత పద్మ ముగ్గు అది వేసుకున్నాను. బియ్య పిండితో వేసేసుకొని బియ్యం పోసేసాను. అంటే వస్త్రం వేసి వస్త్రం పైన బియ్యం పోసి తర్వాత ఇంకొక చిన్న పీట పెట్టుకున్నాను. దానిపైన ఒక తమలపాకు పైన బియ్యం వేసుకొని దానిపైన స్వామివారికి చక్కగా బొట్లు, గంధం కుంకుమ బొట్లు పెట్టేసి స్వామివారిని ప్రతిష్ఠించుకున్నాను. ముందుగానే గొడుగు ఇంకా వెనకాల అలా సర్కిల్ లాగా ఉంది కదా, ఒక డిజైనర్ డిజైన్ లాగా, అది ముందు రోజు తెచ్చుకున్నాను అనమాట. పూజ సామాన్ షాప్లో అమ్ముతుంటే తెచ్చుకున్నాను. వెనకాల బాగుంది కదా చక్కగా స్వామివారికి అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత గొడుగు అది పెట్టేసి స్వామివారిని చక్కగా పెట్టుకొని స్వామివారిని నమస్కరించుకుంటూ ఎలాంటి విఘ్నాలు లేకుండా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి స్వామి అని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకొని దీపారాధన వెలిగించి ముందుగా మనము వినాయకుడి పూజ చేసుకోవాలన్నా అంటే మనం మట్టి వినాయకుడిని పూజ చేయాలన్నా పసుపుతో చేసిన గణపతిని ఫస్ట్ పూజించాలన్నమాట. మహాగణపతిని ఆయనను ఆవాహనం చేసుకొని పదహారు ఉపచారాలతో స్వామివారిని పూజించుకున్నాము. ఈసారి చక్కగా నేను ప పసుపు గణపతి పూజ కూడా నేను కూర్చున్నాను. మామూలుగా అయితే నేను మండపం అది ఏర్పాటు చేసేసి దీపారాధన వెలిగించేసి మా వాళ్ళకి వదిలేస్తాను అనమాట పూజ చేసుకోమని. ఎందుకంటే ప్రతిరోజు కూడా నేను పూజ చేసుకుంటాను. శుక్రవారాలు కానీ ఏదో ఒక వ్రతం అని అదని ఇదని ఏదో ఒక దేవుడికి సంబంధించిన పూజ నేనే చేసుకుంటూ ఉంటానన్నమాట. మా వాళ్ళు అసలు కూర్చొని పూజ చేయడం అనేది ఉండదు. మామూలుగా గుడికి వెళ్ళి రావడం అందరం కలిసి అంతేగాని మామూలుగా ఎవరి పూజ పొద్దున్నే కొన్ని స్తోత్రాలు అవి చదువుకుంటారు కదా, అంత మటుకే కానీ ప్రత్యేకంగా పూజలు చేయడం అనేది వాళ్ళు కూర్చొని చేయడం అనేది ఉండదు. ఎప్పుడో వాళ్ళు ఈరోజు అభిషేకం చేసుకోవాలి శివుడికి అని అనుకుంటే కొన్ని కార్తీక మాసంలో అలాంటప్పుడు చేసుకుంటారు కానీ అందరం కలిసి చేసుకోవడం అనేది చాలా తక్కువ అండి. ఎవరికి వాళ్ళు స్నానం చేసి పూ దండం పెట్టుకోవడం, అలా వాళ్ళు కాలేజెస్కి వెళ్ళిపోవడం అలా ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా ఈ వినాయక చవితి తప్ప అసలు వేరే దేనికి కూడా అంత చక్కగా కూర్చొని పూజ చేసుకోరనమాట. చిన్నప్పుడు అంటే గట్టిగా ఇది చేసి కూర్చోబెట్టేవాళ్ళము. ఇప్పుడు వాళ్ళే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్తో కూర్చుంటున్నారు. ఇంకా పుస్తకాలు చిన్నప్పుడు ఎక్కువగా ఉండేవి కదా, వాటన్నిటికీ కూడా బొట్లు పెట్టుకొని చక్కగా పెట్టుకునేవాళ్ళు అనమాట. నా బుక్స్ ఇన్ని ఉన్నాయి, నీ బుక్స్ ఇన్ని ఉన్నాయని ఇద్దరూ చెప్పుకొని పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడైతే పుస్తకాలన్నీ చాలా తగ్గిపోయినాయి. ఉన్న కొన్ని పుస్తకాలు చక్కగా స్వామివారి దగ్గర బొట్లు పెట్టి పెట్టుకున్నారు. తర్వాత నేను వంట సగం వరకు అంటే నైంటీ పర్సెంట్ చేసేసాను. జస్ట్ గారెలు వేసుకోవాలి, ఇంకా అన్నిట్లోనూ పోపు వేసుకోవాలన్నమాట. వంట తొందరగానే చేసేసాను, ఎందుకంటే వర్షం పడటంతో మా వారు వినాయకుడిని తేవడం లేట్ అయిందనమాట, పదిన్నర అట్లా అయిపోయింది. సో నేనైతే నైంటీ పర్సెంట్ వంట చేసేసాను. ఇంకా సరేలేని నేను కూడా కూర్చొని ఈరోజు పూజ చేసుకుందాము అని అనుకొని నేను కూర్చొని హరిద్రా గణపతికి పూజ చేసుకున్నాం అనమాట. నలుగురం కలిసి పూజ చేసుకున్నాము. స్వామివారికి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి స్వామివారిని కదిలించిన తర్వాత మట్టి వినాయకుడికి ప్రాణప్రతిష్ఠ అనేది చేశాము. దానికంటే ముందు హరిద్రా గణపతి పూజ అయిన తర్వాత ఇంట్లో ఉండే విగ్రహాలు ఉంటాయి కదా, వినాయకుడి విగ్రహాలు, అంటే వెండి వినాయకుడు ఇంకా అర్క గణపతి ఉంటారు కదా, వాళ్ళిద్దరికీ కూడా చక్కగా జలంతో, తర్వాత ఆవు పాలతో, తర్వాత తేనెతో మా వారు పిల్లలు నేను అందరం కలిసి అభిషేకం చేసుకున్నాము. తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టి ప్రతిష్ఠ చేసుకున్నాం. ముందు పక్క చిన్న పీట ఉంది కదా, అక్కడ ప్రతిష్ఠ చేసుకొని మట్టి వినాయకుడికి ఆవాహనం పలికి స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాము. పత్రి పూజ, అదాంగ పూజ అవన్నీ ఉంటాయి కదా పుస్తకంలో ఉన్నట్టుగా. చక్కగా మా వారు పిల్లలు మా పెద్ద బాబు ముగ్గురు ఒక్కొక్క పార్ట్ నేను ఇంత మటుకు నేను చదువుతాను, ఇంత మటుకు నేను చదువుతానని చెప్పి చదువుకొని కథ చ అంటే హరిద్రా గణపతి పూజ అయిన తర్వాత నేను గారెలు అవి వేసుకొని వచ్చాను. ఇంకా మధ్య మధ్యలో కిచెన్లో నుంచి ఇక్కడికి ఇంకా పూజ రూమ్లో కూడా నిత్య పూజ చేసుకోవాలి కదా, అక్కడ కూడా నిత్య దీపం వెలిగించాను. అది కొండెక్కకుండా పూజ అయ్యేంత వరకు అక్కడ చూసుకుంటూ అలా మూడు ప్లేస్లు చుట్టూ తిరుగుతూ ఉన్నానన్నమాట నేను. తర్వాత మా వాళ్ళు కథ చదివేటప్పుడు అక్షంతలు పట్టుకొని వచ్చి నుంచున్నాను కథ చదువుతుంటే. కథ చదివిన తర్వాత నేను ఇంకా మా చిన్నబాబు నేను కొబ్బరికాయ కొడతానని అన్నాడు. సరేలేని వాడిని కొట్టమని చెప్పేసి ఆ లోపు నేను అరిటాకు వేసి స్వామివారికి ఉండ్రాళ్ళు, నువ్వులు ఉండలు, ఇంకా మహానైవేద్యం అవన్నీ కూడా తెచ్చి ఆకుపైన పెట్టుకున్నాను అనమాట. హాల్లోనే స్వామివారిని పెట్టుకున్నాం కాబట్టి అక్కడే అక్కడ ఇసరాకులో వడ్డించడం ఫస్ట్ స్వామికి, తర్వాత గిన్నెలన్నీ కూడా అక్కడే పెట్టేసుకున్నాం అనమాట.
చక్కగా స్వామివారికి అన్ని నైవేద్యం పెట్టేసి, అంటే ఈరోజు ఏం చేశానంటే వంటకి ఉండ్రాళ్ళు చేశాను స్వామివారికి. ఉప్పు ఉండ్రాళ్ళని చేస్తారు చేస్తారు కదండి బియ్యప్రవతో, అది మేము చేస్తాము. ఇంకా వేరే తాలికలు, పాల తాలికలు కానీ అలాంటివి ఏమి కుడుములు కానీ మేము ఏం చెయ్యము, ఇది ఒకటి చేస్తాము. ఇంకా నువ్వులు అనేవి పెట్టాలి కాబట్టి నువ్వులు ఉండలు బెల్లం కలిపి నువ్వులు ఉండలు చేశాను. ఇంకా తర్వాత స్వామివారికి మహానైవేద్యంగా పరమాన్నము, పులిహోర, గారెలు, అన్నం, పప్పు, అంటే బచ్చలాకు మామిడికాయ కలిపి పప్పు చేశాను. తర్వాత టమాటా పచ్చడి, వంకాయ చిక్కుడుకాయ గింజలు వేసి కూర చేశాను. ఇంకా వేపుడు, అరటికాయ వేపుడు ఒకటి చేశాను. తర్వాత అన్ని ముక్కలు కలిపి పులుసు అనేది చేశాను. తర్వాత పులుసులోనే కొన్ని గారెలు వేశాను. ఇంకా పెరుగు గారెలు కూడా చేశాను అనమాట. ఇంకా ఉప్పు, పెరుగు, నెయ్యి ఇవన్నీ నైవేద్యంగా, మా పానకం, వడపప్పు, అటుకులు, బెల్లము, ఇంకా ఇంకా తర్వాత తేనె ఇవన్నీ కూడా స్వామివారికి నైవేద్యం పెట్టాము. ఇంకా పండ్లల్లో అరటి పండ్లు, దానిమ్మ, వెలగపండు, ఇంకా జామకాయలు, ఇంకా యాపిల్స్, బత్తాయిలు ఇవన్నీ కూడా స్వామివారికి నైవేద్యంగా సమర్పించాను అనమాట. ఈరోజు మా మనము దోస పండును కూడా నైవేద్యంగా పెట్టాలి. నేనైతే ఒకటి పాలవల్లికి కట్టాను, ఇంకా ఒకటి నైవేద్యం పెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. సో మళ్ళీ సాయంత్రం పునః పూజ చేసుకుంటాం కదా అనేసి అప్పుడు నైవేద్యం పెట్టుకుందామనేసి అనుకున్నాను. మళ్ళీ సాయంత్రం నేను దోసకాయ దోస పండుని నైవేద్యం పెట్టి మేమందరం కూడా ప్రసాదంగా స్వీకరించామన్నమాట సాయంత్రం పూట. ఇంకా ఇలా ఉదయం మహానైవేద్యం అది సమర్పించిన తర్వాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలు అంటే సమర్పించి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇంకా పంచహారతి అంటే మంగళహారతి కూడా స్వామివారికి చెప్పుకున్నామన్నమాట. ఇలా అందరం కలిసి ఈరోజు చక్కగా వినాయక చవితి పూజ అనేది ఉదయం చేసుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాం. పూజ అయిన తర్వాత చేతికి కంకణాలు కట్టుకొని తర్వాత స్వామివారికి గుంజీలు తీశారనమాట మా వారు, పిల్లలు. తర్వాత సాష్టాంగ నమస్కారం చేసుకొని స్వామివారిని మనసారా వేడుకున్నామన్నమాట. స్వామి ఎలాంటి విఘ్నాలు లేకుండా అందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలి స్వామి నీ నీడలో అని స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకొని అందరికీ కూడా శుభం జరగాలి, అందరూ బాగుండాలి, అందరూ చల్లగా ఉండాలని స్వామివారిని వేడుకున్నాను అనమాట. అందరం కలిసి స్వామివారిని నమస్కరించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాము. అంటే అరిటాకు భోజనం చేశాము స్వామివారి ముందే కూర్చొని చక్కగా. తర్వాత మేము ఇంకా తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా పూజ చేసుకోవాలి. ఇంకా వినాయకుడు మండపం దగ్గర కూడా మా కాలనీలో పెట్టారు కాబట్టి చక్కగా అక్కడ కూడా పూజ చేస్తారు. సరే అక్కడికి కూడా వెళ్ళి రావాలి కాబట్టి భోజనం అయిన తర్వాత మా అపార్ట్మెంట్లో వాచ్మెన్ ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా మాకు అంట్లు తోమడానికి వస్తుంది కదా సర్వెంట్, ఆమెకు కూడా అన్ని ప్రసాదాలన్నీ కూడా సపరేట్ సపరేట్గా పెట్టేసి ఉంచానన్నమాట. వాళ్ళు తర్వాత వచ్చి తీసుకున్నారనమాట. నేను ఏ వ్రతం చేసుకున్నా ఏ పూజ చేసుకున్నా నేను తప్పకుండా ప్రసాదాలు మాత్రం వాళ్ళకి ఇస్తానన్నమాట. తప్పకుండా నేను ఏది చేసుకుంటే అది వాళ్ళకి కొంచెమైనా వాళ్ళకి ఇస్తానన్నమాట. ఇలా నాకు మొదటి నుంచి అలవాటు. ఇంకా అంతా అయిన తర్వాత మళ్ళీ అంతా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని, కిచెన్ కూడా చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకొని, తర్వాత మళ్ళీ సాయంత్రం పూజ చేసుకోవాలి కాబట్టి కొంచెం సేపు కూర్చొని రెస్ట్ తీసుకున్నాను, పడుకోలేదు. తర్వాత మళ్ళీ చక్కగా స్నానం చేసుకొని వచ్చి మళ్ళీ సాయంత్రం స్వామివారికి పూజ చేసుకున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన పూజ ఒకటి చేసుకున్నానండి నేను. స్వామివారిని విఘ్నేశ్వరుని తలుచుకొని ఒక ఇరవై ఒక్క రోజులు చేసుకునే పూజ ఒకటి స్టార్ట్ చేశాను. ఈరోజు వినాయక చవితి రోజు మొదలు పెడితే చాలా మంచిది కాబట్టి స్టార్ట్ చేశాను అనమాట. మనకి శ్రీకారము, ఓంకారము, స్వస్తిక్ ఇలా ఎలా గుర్తులు ఉంటాయో వినాయకుడికి పిళ్ళయార్ సుళి అని తమిళ్లో ఒకటి గుర్తు రాస్తారనమాట. ఆ గుర్తు ఒక ఇరవై ఒక్క సార్లు రాసుకొని స్వామివారి నామాన్ని కానీ శ్లోకాన్ని కానీ ఏదన్నా ఒక శ్లోకం శుక్లాంబరధరం కానీ, లేదంటే నేను స్టార్టింగ్లో వీడియోలో స్టార్టింగ్లో చెప్పినట్టు మూషిక వాహన మోదక హస్తం చామరకర్ణ విలంబిత సూత్రం అని శ్లోకం చెప్పాను కదా, అది చెప్పుకుంటూ అయినా ఇరవై ఒక్కసార్లు ఆ గుర్తును వేసుకోవాలి బియ్యపిండితో. బియ్యపిండితో కొంచెం సరిగ్గా రాదనుకుంటే కొంచెం ముగ్గు కలుపుకోవచ్చు. అలా వేసుకొని స్వామివారికి అటు ఇటు అంటే పసుపు వినాయకుడిని మొదటి రోజు చేసుకోవాలి, చిన్నగా పూజ చేసుకోవాలి. గరిక అవి సమర్పించి మనం కావాలంటే షోడశోపచార పూజ చేసుకోవచ్చు, లేదంటే పంచోపచార పూజ చేసుకొని స్వామివారికి ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకోవాలి. ఇంకా ధూపం, దీపం, ఇంకా చిన్న బెల్లం ముక్క కానీ ఏదైనా ప్రత్యేకమైన నైవేద్యం కానీ సమర్పించి స్వామివారిని పూజ చేసుకోవాలి. ఇది జస్ట్ ఒక పది నిమిషాలు పడుతుంది. ఏదన్నా ఒక కోరిక అనుకొని మనం ఈ పూజని స్టార్ట్ చేసుకోవాలి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవాలి. ఉదయం ఎనిమిదింటి లోపు, లేదంటే సాయంత్రం ఐదున్నర నుండి మళ్ళీ ఎనిమిదింటి లోపు చేసుకుంటే చాలా మంచిది. కుదరినప్పుడు ఏదో ఒక టైంలో స్వామివారిని పూజించండి. ఒక టైం అనేది పెట్టుకొని స్వామిని పూజించుకోండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ పది నిమిషాల్లోనే. ఎలాంటి మంత్రాలు కానీ అంటే అన్ని ఉపచారాలతో చేయాలని ఏం లేదండి. మనకి ఇంట్లో ఉంటాము, మనం కుదురుతుంది అనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే చాలా సింపుల్గా పసుపు వినాయకుడిని చేసేసుకొని ఆయనకు కుదిరితే ఫస్ట్ రోజు మొదటి రోజు షోడశోపచార పూజ, లేదంటే పంచోపచార పూజ చేసుకోండి. ఆవు నెయ్యి దీపాలు మాత్రం అటు ఇటు పెట్టుకోవాలి. ఇంకా ఇరవై ఒక్కసార్లు ఆ గుర్తును వేసుకోవాలన్నమాట. నేను వీడియోలో కింద చూపిస్తున్నాను. అలా వేసుకొని స్వామివారి నామాన్ని కానీ ఏదో ఒకటి ఇరవై ఒక్క నామాలు కానీ ఏదో ఒకటి మీకు తెలిసిన దండకం కానీ శ్లోకం కానీ చెప్పుకుంటే ఆ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు అక్షింతలు పుష్పాలు ఉంటే సమర్పించండి, లేదంటే లేదు. ఇలా చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుందన్నమాట. ఇరవై ఒకటో రోజు మాత్రం మనము ఉండ్రాళ్ళు చేసి స్వామివారికి నైవేద్యం పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇరవై ఒక్క రోజులు ఆడవాళ్ళకి కుదరదు కాబట్టి ఫిఫ్త్ డే నుండి మనకి పీరియడ్స్ అయిపోయిన ఫిఫ్త్ డే నుండి స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవాళ వినాయక చవితి మొదలు పెడితే మంచిదని చెప్పి నేను స్టార్ట్ చేశాను. నాకు మధ్యలో ఆటంకం వచ్చినా కానీ నేను మళ్ళీ కూడా స్టార్ట్ చేసుకొని చేసుకుందామని అనుకున్నాను అనమాట. అలానే సంకల్పం చెప్పుకున్నాను. సో అలా చేసుకుంటే మనం ఏదైనా కోరికతో చేసుకుంటే కూడా విఘ్నాలు లేకుండా ఆ కార్యక్రమం చక్కగా జరుగుతుంది స్వామివారి అనుగ్రహంతో అని చెప్తారనమాట. మాకు నేను చెన్నైలో పెరిగాను కాబట్టి, పుట్టడం ఆంధ్రాలో పుట్టిన పెరగడం అక్కడ పెరిగాను కాబట్టి కొంచెం అక్కడ అలవాట్లు అవి ఉంటాయన్నమాట. కొన్ని పాటిస్తూ ఉంటాను. అలాంటి పూజ అన్నమాట ఇది. చాలా సింపుల్ పూజ నేను కూడా చేసుకుంటున్నాను. ఇంకా చక్కగా ఇవాళ బాలగణేశుడినిగా స్వామివారిని ఉయ్యాల్లో కూర్చోబెట్టి కూడా ఊపాను అనమాట. ఎందుకంటే ఈరోజే స్వామివారి పుట్టినరోజుగా కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి. ఇంకా కృష్ణాష్టమికి నేను ఈ ఉయ్యాలన్నీ తయారు చేసుకున్నాను, అది అలానే పెట్టుకున్నాను పక్కకి. ఉయ్యాల్లో మాత్రం ఇంతకుముందు ఇత్తడి ప్లేట్ పెట్టాను, అక్కడ ఇప్పుడు ఒక చిన్న ఫైబర్ది ఒకటి పెట్టి ఉయ్యాలలాగా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. తర్వాత ఇలా స్వామివారిని కూడా పెట్టుకొని చక్కగా మళ్ళీ ఉదయం నాకు మాలలు కట్టి వేయడానికి కుదరలేదు. సో ఇప్పుడు సాయంత్రము తులసి మాల, అంటే గరికతో మాల, ఇంకా జాజిపూల మాల కట్టి స్వామివారిని అలంకరించి ఇలా స్వామివారిని పూజించుకున్నాను. ఇరవై ఒక్కసార్లు స్వామివారి గుర్తుని వేసుకొని పిళ్ళయార్సుల్ని వేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. మళ్ళీ పత్రి పూజ అదంతా కూడా పునః పూజ చేసుకొని స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాను. ఇప్పుడైతే దోసపండు కూడా నైవేద్యం సమర్పించాను, కొన్ని పండ్లు వాటితో పాటు దోసపండుని సమర్పించాను. ఇంకా సింధూరం ఈరోజు స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిదని స్వామివారి బుగ్గలకి సింధూరం కూడా రాశాను అనమాట. ఉదయము రాశాను, ఇప్పుడు సాయంత్రం రాసినప్పుడు వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా ఒక నలభై ఒక్క రోజులు మనం సింధూరంతో స్వామివారి నామాలతో అర్చన చేసుకొని ఆ సింధూరాన్ని ప్రతిరోజు ధరిస్తే కూడా చాలా చాలా మంచిదండి. చేసి చూడండి, ఇప్పటి నుంచైనా మొదలుపెట్టి చేసుకోవచ్చు. ఇంకా స్వామివారికి చిన్నగా నెమలి పించాలతో సేవ అనేది కూడా మా వారు నేను చేసుకొని మా కాలనీ గణేష్ని దర్శించుకొని వచ్చామన్నమాట. ఇలా వినాయక చవితి మేము చేసుకున్నామండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.